ఫ్రెండ్స్, మన లక్కీకి ఆకలి జాస్తి అయింది, ఇప్పుడు స్వీట్ తినింది.
అవునా? అవునా?
అదిగోండి లక్కీ కోసం ఇక్కడ పాలు, అదిగో పాలు. ఇది రాత్రిలో పెట్టేది ఫ్రెండ్స్ మన లక్కీకి పాలు. కొంచెం తక్కువగానే పెట్టాము, ఎందుకంటే సాయంకాలం తాగింది పాలు. ఇదిగో అర్థం ఉంది దీంతో. దానికి కోడిగుడ్డు ఉడకపెడతా ఉండేది ఫ్రెండ్స్ లక్కీకి, ఎందుకంటే టైం చాలా లేట్ అయింది కాబట్టి మన లక్కీ కోసము బిన్బిన్నే రెడీ చేస్తూ ఉన్నాము.
ఉడకపెడతాను, ఉడకపెడతాను.
చూడండి బాధ అయిపోయింది దాన్ని గమనించలేదు అనేసి.
లేదు లేదు లేదు, ఉడకపెడతాను. అయితే
లక్కీ ఏమైంది?
ఉడుకుందా? అయితాను. నువ్వు బిన్న పెట్టే విను.
అను లక్కీ స్వీట్ తింటివి కదా, స్వీట్ తింటివి, పాలు తాగిండవు సాయంకాలము. ఎట్లా లక్కీ? ఫ్రెండ్స్ చూడండి, వీడియో తీస్తూ ఉంటే పాపం వీడియో కోసము అది కూడా యాక్టింగ్ చేస్తుంది మన లక్కీ. దానికి అంతా తెలుసు ఫ్రెండ్స్. అలాగే మనం దిష్టి తీస్తూ ఉంటే దిష్టి తీసేదానికి మనం కూర్చుంటాం కదా, మన పక్కలో వచ్చి కూర్చొని దానికి దిష్టి వేయించుకుంటుంది అది. అది ఒకరోజు వీడియో తీస్తాం ఫ్రెండ్స్. దిష్టి అంతా ఒక్కొక్కరికి వేస్తామంటే లైన్గా అందరూ నిలబడుకుంటే అందరికీ అయినాక ఇది కూడా లైన్లో నిలబడుకుంటుంది. పాపం లక్కీకి ఈరోజు అయితే చాలా ఆకలి అయిపోయింది, ఎందుకంటే టైము 9:30 10 గంటల వస్తూ ఉంది. మేము బయట వెళ్ళొచ్చాము ఫ్రెండ్స్, అప్పుడు లేట్ అయిపోయింది. అదిగో చూడండి, నేను కూడా టీ పెట్టినాము తాగేదానికి, కానీ దానికి గుడ్డు పెట్టేది మర్చిపోయాం కదా, దానికి గుడ్డు వేసి తాగుదాము అనేసి వెయిట్ చేస్తున్నాము. బంగారు లక్కీ, లక్కీ ఎగురుదో రా ఇట్లా. ఫ్రెండ్స్ అది స్వీట్స్ తీసుకునేటప్పుడు చాలా పైకి ఎగురుతుంది ఫ్రెండ్స్.
ఎక్కు. దే ఎక్కు. దా దా ఎలా ఎక్కు ఎక్కు.
చూడండి పాపం దానికి ఆకలి కంప్లీట్ వేరే చేస్తూ ఉంది, ఇంకా పెట్టలేదు ఆకలి అని. మనకి ఇంట్లో బిడ్డ మాదిరి కదా ఫ్రెండ్స్ ఇది.
బిన్న పెట్టు విను.
సరే సరే లక్కీ.
పెడతాను పెడతాను. ఏడా పోదాం బయట.
ఫ్రెండ్స్ చూడండి, టైం లేదు, ఇది రెండుసేపు చల్లారినాక వేద్దాము అంటే దీనికి టైం లేదు, దానికే వంచేస్తూ ఉన్నాను. ఛార్జింగ్ తక్కువ ఉంది.
నేను చెప్పలేదు. చెప్పినావు, చెప్పినాక అందరూ ఒప్పుకోనాక ఇంత అయింది. ఇప్పుడు వచ్చేసి ఇంత చేస్తావునా?
కట్ చేయి. ఫ్రెండ్స్, ఉడుకు చాలా ఉంది, దానికి వీడియో కట్ చేయించాను. చెయ్యి అంతా మండింది, అంత ఉడుకుంది. ఒక 5 మినిట్స్ అన్నా వదులుతామంటే ఇది ఉడుకు. ఒక 10 నిమిషాలు వదిలేసామంటే ఫ్రెండ్స్ ఇది క్లీన్గా వచ్చేస్తుంది. కానీ టైం చాలా అయిపోయింది కదా, లక్కీ వేరే చూశారు కదా, అది ఏడుస్తుంది వచ్చేసి అనుతో చెప్పుకొని. దీనికి రైస్ కూడా కలిపి పెడితే ఇంకా బాగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒక వ్యక్తి ముందుగానే ఎలాంటి నేనేది ఇద్దరు రెండు రోజులు పిలిస్తే మనకి మరదలు వస్తే కదా రెండు ప్రోగ్రామ్ అయిపోవాలా, ఆ ప్రోగ్రామ్ అయిపోవాలా, వీళ్ళు వస్తారు సెకండరీ
కొంచెం
పడచ్చు.
అందరూ వస్తారు, అందరూ సురేష్ కాదు
మామూలుగా అయితే ఎగ్గు వేసేస్తాం ఫ్రెండ్స్ డైరెక్ట్గా, కానీ ఇప్పుడు కొంచెం ఆకలిగా ఉంటుంది కదా, కొంచెంగా చూడండి అన్నం కనబడిచేది కూడా లేదు. కొంచెంగా పెడతాము, కొంచెంగా అన్నం వేసి కలిపి పెడతాము. తిరగా దానికి సార్లేదంటే వచ్చి తిరగా అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు చూడండి ఈ వీడియో లాస్ట్ చివరిలో అది తినిన తర్వాత
దాని ఫేస్ రియాక్షన్ చూడండి.
అదిగో చూడండి, ఆడ మన ఓ ఫోటో తీసుకొస్తాం లేకి.
ఇదే ఇదేనా?
అదే.
వచ్చేలేదు నా ఎదురు
సరే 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 సరే, పద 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 పదం పద బయట పదం. చూశారు కదా ఫ్రెండ్స్, మన లక్కీ ఎలా ఎగురుతా ఉంది అనేసి. అన్ని టైంలోనే ఇట్లా ఎగిరేలేదు, ఈరోజు కొంచెం ఆకలి జాస్తిగా ఉంది మన లక్కీకి. దాన్ని ఇంకా
బిన్న పెట్ట నాకు కమెంట్లో పెడతారు.
సరే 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 సరే, ఫస్ట్ ఇది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే దీనికి ఇంట్లో తినేదానికంటే ఇక్కడ బయట ఎత్తుకొచ్చి పెట్టామంటే చాలా హ్యాపీగా ఖుషీగా తింటుంది ఫ్రెండ్స్. ఇంట్లోపల తినేటప్పుడు నిదానంగా కొంచెం కొంచెంగా తింటుంది. ఇక్కడ బయట ఎత్తుకొచ్చామంటే చాలా ఫాస్ట్గా చాలా సంతోషంగా ఉంటుంది లక్కీ.
అసలు యాడ తింటుంది లోపల పెడితే.
లోపల పెడితే తినేది కూడా లేదు ఫ్రెండ్స్, దానికి బయటే ఎత్తుకోరావల్ల. ఇక్కడ కూర్చోవాలి మనం జతలో.
చూశారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొన్ని కుక్కలు ఉంటాయి కదా, ఇట్లా ఫుడ్ పెట్టి ఇట్లా గిన్నెలు ఎత్తి తాగు. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే కొన్నిటికి ఇట్లా పాలు కానీ భోజనం కానీ పెట్టేసి గిన్నె లాక్కునే గిన్నెతో చేయి పెడితే కొరికేస్తాయి కదా. మన లక్కీకి అలవాటు అయితే లేదండి, అలా కొరికే అలవాటు అంతా ఏం లేదు. లక్కీకి మనం తినిపించవచ్చు. ఇదే పప్పీస్ వేరే వచ్చేసి వాటి గిన్నె లాక్కుంటామంటే కొరికేస్తాయి. అయితే ఇది మన లక్కీ కొరికేలేదు. చూడండి లక్కీ దామా తాగు. సాల్ అయిపోయాయి ఫ్రెండ్స్ మన లక్కీకి.
అయిపోయింది. లక్కీ సాలా
చూసారు కదా ఫ్రెండ్స్, మన లక్కీకి సాల్ అయిపోయా. ఇదిగో పాలు, అందుకే నేను కొంచెంగా పోయింది. ఈరోజు ఏమో మన లక్కీ ఫ్రెండ్స్ కూడా రాలేదు.
దానికి అందుకే ఆకలి అయిపోతుంది, అందుకే సాల అయిపోతుంది. ఏ రైడా రైడా
దా లక్కీ రామా, కొంచెంగా తాగు లక్కీ.
ఉండు
ఏ రా లక్కీ, నీ మొహమాటము నువ్వునా.
దా లక్కీ లక్కీ
అక్కడ ఎవరో మాట్లాడుతూ ఉన్నారు ఫ్రెండ్స్, దానికి చూస్తూ ఉంది చూడండి. అక్కడ ఎవరో పోతా ఉంటే దీనికి ఈడ ఏమి ఇతను ఇంకా పోయి కొరికేద్దామనే. లక్కీ ఆ కొంచెం పాలు తాగు లక్కీ, దా రామా తాగిపిచ్చు. అదేమి నువ్వే తాగిపిచ్చేది, నువ్వే ఇప్పుడు ఇచ్చేయకపోతే ఎట్లా?
ఉండమ్మా రాయిడా లక్కీ
దాని ఎంటికలు పట్టి లాగు.
రాయిడా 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 తాగి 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 విన తాగి
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మన లక్కీ అయితే దాని కడుపు నిండిపోయిందంటే తిరగా పాలు కానీ మనం చికెన్ మటన్ ఏది పెట్టినానో ముట్టలేదు. దాని కడుపు నిండిపోయిందంటే అంటే ఏమో చాలా తినేస్తాయి అనేసి లేదు ఈ పప్పీస్.
రాయిడా రాయిడా
ఫ్రెండ్స్ కరెక్ట్గా
ఏ ఏ ఏ
ఒక పిడికిడి అన్నము 2 ఎగ్గులు పెడితే చాలు ఫ్రెండ్స్, వీటి కడుపు నిండిపోతాయి. తర్వాత మీరు జాస్తి పెట్టినా కూడా అవి తినేలేదు.
మధ్యాహ్నం పెడిగిరి చేస్తాం.
మధ్యాహ్నం పెడిగిరి వేస్తాము. మంచి గన్నులాగా ఉంది చూడండి ఫ్రెండ్స్ మన లక్కీ. తిరగా పనుకునేదంతా బెడ్ పైనే రగ్గేసి ఉండాలి దానికి, ఆ రగ్గు పైన పనుకుంటుంది. కానీ కప్పకూడదు దీనికి, ఆ బెడ్షీట్ అంతా కప్పకూడదు ఫ్రెండ్స్ దీనికి. దాని మీద పనుకుంటుంది అంతే, దాన్ని కప్పకూడదు. ఏం లక్కీ అలసిపోతువా?
చూశారు కదా ఫ్రెండ్స్, మన లక్కీ వీడియోస్ అయితే చాలా బాగా పోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ చేస్తే చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏ విధంగా ఇంకా అయితే మనము ఎడిట్ అంతా ఏమీ చేస్తలేదు ఫ్రెండ్స్. మన లక్కీ వీడియోస్ కూడా కానీ ఎడిట్ చేసామంటే ఇంకా చాలా బాగుపోతుంది. కానీ మనకు అంత టైం లేదు కాబట్టి మనం ఎడిట్ చేయలేదు, డైరెక్ట్గా పెట్టేస్తాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో చూడాలని ఉంది. ప్లీజ్ మీ ఊరు పేరు కూడా అలాగే టైప్ చేయండి. మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఊరు వరకు మన లక్కీ వీడియోస్ వెళ్ళాయి అనేసి మనకు తెలుస్తుంది. అలాగే మీరు కామెంట్ బాక్స్లో ఏ ఒక్క చిన్న ప్రశ్న అడిగినా కూడా మీకు రిప్లై ఇస్తాం ఫ్రెండ్స్. రిప్లై ఇస్తాము అంటే మనది మాలతీస్ మినీ వరల్డ్ అనేసి ఒక ఛానల్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఛానల్ ద్వారా కూడా మనం రిప్లై ఇస్తాము. ఏ మొబైల్లో కుదిరితే ఆ మొబైల్లో. ప్లీజ్ ఆ ఛానల్లో వచ్చేసి మనము ప్రజలకు సేవ చేసిన వీడియోస్ ఉన్నాయి, సర్వీస్ చేసింది చాలా కాకపోయినా ఎంతో కొంత సర్వీస్ చేసిన వీడియోలంతా మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. ఉండదు. ఓ ఓ లక్కీ రా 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 లక్కీ. అలాగే ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన లక్కీ వీడియోస్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే సరదాగా ఉంది అనుకుంటున్నా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు కానీ కుదిరితే మన లక్కీ వీడియోస్ పాత వీడియోస్ అంతా ఉంటాయి, కొంచెం సరదాగా ఉంటాయి. అప్పట్లో అంత లెంత్ వీడియోస్ అంతా ఏమీ తీయలేదు ఫ్రెండ్స్, చిన్న చిన్న వీడియోలు తీశాను, చూడండి please. Thank you friends video చివరి వరకు చూసినందుకు.